పాలకులు మర్చిపోయి మన పని కోసం మాట్లాడుతూ ఉన్నారు. మనం చెప్పాం, మీరు రా మెటీరియల్ ఇవ్వండి, iron ore, coal, foreign coking coal, railway రేకులు ఇలాంటివి మాకు ఇవ్వండి. మీరు ఇచ్చే పూర్తిస్థాయిలో మనం ఉత్పత్తి చేద్దామని సిద్ధంగా ఉన్నాం, మిషన్లు సిద్ధంగా ఉన్నాయి. కానీ దాన్ని ఉపయోగించకుండా మనల్ని బ్లాక్ చేసి బ్లాక్ అమ్ముకోవడానికి ప్రైవేట్ వాళ్ళకి ఎంకరేజ్ చేస్తూ ఉంది ప్రభుత్వం. దీని నుంచి బయటపడాలంటే నిత్యం ఈ పాలకులు ముళ్ళుకర్ర బట్టి పడవపోతే ఒక పార్టీ మారింది, ఇంకో పార్టీ వచ్చింది, విధానం మటుకు అలాగే ఉంది. స్టీల్ ప్లాంట్ ఏమి కాదు, మేము ఉత్పత్తి చేస్తామని చెప్తూ ఎంప్లాయీస్ ఈరోజు ఇబ్బంది పెట్టేదానికోసం నైతికంగా వాళ్ళ మొరలు దెబ్బతీయడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. నిన్న కూలి పని చేసుకునేటప్పుడు సైకిల్ మీద పోయేవాడిని, ఉద్యోగం వచ్చింది, మోటార్ సైకిల్ కొనుక్కున్నాం, ఉద్యోగం పెరిగింది, ప్రమోషన్ వచ్చింది, సర్వీస్ పెరిగింది, కారు కొనుక్కున్నాం, తప్పులేదు కదా. ఇవాళ దాని నుంచి నువ్వు దిగిపోయి కారుకి పోమంటే, కారు మానేసి బండికి, బండి మానేసి సైకిల్కి పోమంటే ఎట్ట సాధ్యం అవుతుంది? ఇప్పుడు ఈఎంఐ ఎవరు కడతాడు? నేను చూశాను, ఇన్ని టెంట్లో కూర్చొని ముగ్గురు నాలుగు పేస్లిప్పులు చూశాను, రాత్రి మాట్లాడిన పొద్దున కూడా చూశాను. వాళ్ళు 2008లో జాయిన్ అయ్యారు. వాళ్ళు మాక్సిమం గ్రాస్ వచ్చేది 65,000. 65,000 ఇన్కమ్ ట్యాక్స్ పోతుంది, పిఎఫ్ పోతుంది, రకరకాల రికవరీ పోతున్నాయి. పోనాలకు వచ్చేది 30,000. ఎందుకంటే మనిషిని పుట్టిన తర్వాత ఎవరికైనా స్విఫ్ట్ లోన్ ఉంటుంది, ఓ పిఎఫ్ లోన్ ఉంటుంది. ఇవన్నీ పోయి వచ్చే చేతికి వచ్చింది 30,000, 35,000. ఆ 35,000లో ఆ నాన్న ఇచ్చిన 6 నెంబర్ జాగాలో ఇల్లు కట్టుకున్నాడు. ఆ ఇంటి 10,000 16,000 లోన్ రికవరీ ఉంటుంది, ఈఎంఐ ఉంటుంది, సొంత ఇల్లు. అరే ఉద్యోగంలో ఇల్లు లేదు, ఉద్యోగంలో కూడా ఇల్లు లేకపోతే ఎలాగండి? ఇల్లు ఉండాల్సిందే, మనిషి ఉంటారు కానీ ఇల్లు కావాలి కదా. ఇల్లు కట్టుకున్నాడు, చిన్న ఇల్లు 6 నెంబర్ జాగాలో, దానికి 10,000 16,000 ఈఎంఐ కట్టాలి. కడితే అతని చేతికి వచ్చేది 16,000 రూపాయలు వస్తుందండి. 2008 అంటే 16 సంవత్సరాల కింద జాయిన్ అయిన ఉద్యోగ తాలూకా పరిస్థితి, చేతిలో మిగిలేదు నెలకి 16,000. దాంట్లో అతను వచ్చే హెచ్ఆర్ఏ 6,000 వెళ్ళిపోతుంది. రేపు నుంచి 10,000, కొద్దిమందికి 8,000. దీంతో బతకాలనా అంటే ఆలోచన వద్దు అడిగే. ఏమని నెలంతా డ్యూటీ పోవాలనా, భార్య క్యారేజీ కట్టాలనా, పోతే ఇంటికి వచ్చేది 8,000. ఈ ఉద్యోగం అవసరమా, వేరే ఆల్టర్నేటివ్ ఉందా? ఎన్నుకోవాలని చూసేటట్టు చేయాలనుకుంటుంది ప్రభుత్వం, చేయాలనుకుంటుంది యాజమాన్యం. ఇదే పద్ధతిలో నిన్న సీఎం ఆయన మీటింగ్లో మనం అడిగాం, అరే ఈ సకిల పాయింట్లోను, ఆ పాతగాజు జంక్షన్లోను, పెద్దగండి జంక్షన్లోను, అగనంపూడి జంక్షన్లోను క్యారేజీలు పట్టుకొచ్చి పాపం నుంచి ఉంటారు డైలీ వేజ్ వర్కర్స్. ఉదయం 8:30కి ఎప్పుడో లేచి క్యారేజీ పిల్లలు కట్టుకొని భార్యాభర్త కలిసి క్యారేజీ పట్టు రోడ్డు నుంచి ఉంటారు. వచ్చి 10 దాకా ఎవడో తీసుకెళ్తే పనికి వెళ్ళినట్టు, లేకపోతే 10కి ఇంటికి క్యారేజీ పట్టుకు ఇంటికి పోతారు పాపం. అట్లా మనం కూడా తయారు చేయాలనుకుంటున్నాం పబ్లిక్ ఎంప్లాయీస్. ఇవాళ స్టీల్ ప్లాంట్లో ఉన్నది ఒకప్పుడు 20,000 మంది ఉండేవారు, ఇప్పుడు 12,700 మంది ఉన్నారు. ఈ 12,700 మందిలో దేశంలో ఏ స్టీల్ ప్లాంట్ కావాలో తీసుకెళ్ళిపోండి అని చెప్పేసి ఒక ఆర్డర్ వేయడం జరిగింది. ముందు నగర్నార్ మాత్రమే పంపిస్తా ఉన్నారు, నగర్నార్ కాదు, నగర్నార్ స్టీల్ ప్లాంట్ కాకుండా ఏ స్టీల్ ప్లాంట్ కానీ వెళ్ళొచ్చు అని చెప్పేసి, దేశంలో స్టీల్ ప్లాంట్కి వెళ్ళొచ్చు అని చెప్పేసి కూడా ఆర్డర్ వేశారు. రేపు ఇంటర్వ్యూ చేయడం కోసం 32 మంది వస్తున్నారు నగర్నార్ స్టీల్ ప్లాంట్ నుంచి. ఉక్కోసం దిగుతున్నారు సాయంత్రానికి. దిగాలకి ఇంటర్వ్యూ చేసి వీళ్ళు పట్టుకెళ్ళిపోతారట. సరే బాగానే ఉంటుంది. ఎవరో జగన్నాథ్ స్టీల్ ప్లాంట్కి ఛత్తీస్గఢ్, జార్ఖండ్, ఒరిస్సా ఎవడో వెళ్తే వెళ్ళొచ్చు. ఆ సంఖ్య అయిపోయిన తర్వాత నిన్ను నన్ను వెళ్ళమంటే పరిస్థితి అండి. పోయిన నెల ఆగస్టు 11వ తారీఖున ఆదివారం నాడు సమావేశం పెట్టి ఈ వెళ్ళిపోయిన సీఎంని తీసేసి సీఎంని అతుల్ భట్ గారు నిర్ణయాలు చేశాడు. ఏది ఇవన్నీ తీసేయాలని చెప్పేసి హెచ్ఆర్ఏ దగ్గర నుంచి, ఎల్టీసీల దగ్గర నుంచి, లీవ్ ఎన్కాష్మెంట్ దగ్గర నుంచి, ఆఫీసుల పెంచ దగ్గర నుంచి, మ్యాన్ పవర్ తగ్గించడం, 3,000 మంది కాంట్రాక్ట్ లేబరు, 2,500 మంది పర్మనెంట్ ఎంప్లాయీస్, ఇవన్నీ నిర్ణయాలు చేశారు. ఈ నిర్ణయాలను సీఎం ఆ రోజు చెప్పింది. చెప్పి తెల్లారి ఎలా సీఎం దగ్గర కంటే 3 రోజులు కాలయాపన చేసింది గుర్తుంది మీరని. నాలుగో రోజు ఏమన్నారంటే, మేము మాట్లాడేసాం మేనేజ్మెంట్తో, ఎవరికి ప్రమాదం లేదు, మేము మీరంతా కూడా కామ్గా ఉండండి, ఢిల్లీ వాళ్ళు ఏదో అడిగారంటే రాసి పంపడం కోసం పెట్టారు, ఇవన్నీ రాసి పంపించారు, అవి మన దగ్గర రావు, కంగారు పడదని చెప్పాడు ఆయన గుర్తు మీద నాయకులు. చెప్తే నేను ఆ రోజు అడిగాను, ఒకవేళ ఢిల్లీలో నిర్ణయం అయిపోయి మన దగ్గర ఆపగలమని అడిగా, సమాధానం లేదు. రాత్రి రాత్రి ఆర్డర్ ఇచ్చారు. నిన్న మధ్యాహ్నం 1:30 దాకా అన్ని రోజులు ఉన్నాడు సీఎండి, మీటింగ్ అయింది, ఒక మాట చెప్పలేదు. సాయంత్రం 5 గంటల 4 తర్వాత మళ్ళా గుర్తింపు నాయకులు ఆఫీసు పిలిపించుకొని 7 గంటల దాకా అడ్మిన్ బిల్డింగ్లో గుర్తింపు నాయకులు తక్కువ వచ్చేసింది. ఇది ఏం చూపిస్తా ఉంది? 30,000 40,000 జీతం వచ్చేటువంటి ఒక ఉద్యోగికి స్ట్రైట్ అవే 10,000 రూపాయలు, 8,000 రూపాయలు, 9,000 రూపాయలు, సీనియర్ 11,000 రూపాయలు పోతే ఈఎంఐలు ఎక్కడి నుంచి కట్టాలి? మరి ఎన్ని చేసే స్టీల్ ప్లాంట్ 4 నెలల్లో పూర్వవైభవం తీసుకొస్తాం, ఇదేమి ఉండదని చెప్పి రాసిస్తారు. మీరేమన్నారు? పోనీ తగ్గించుకుని మనకేం అభ్యంతరం లేదు. ఇది పట్టుకెళ్ళి ఎక్కడేసినా సరే దొంగ కోలుకొని మీరు నడిపే విధానం నచ్చగా, మీ డెసిషన్స్ నచ్చగా, మీరు చేసే తప్పుడు పనుల వల్ల వేల కోట్ల రూపాయలు నష్టపోతా ఉంది. ఒక గంగవరం పోర్టు పేరుతో ఆదాయం చేసిన తప్పుడు వ్యవహారం కోసం కాంట్రాక్ట్ కార్మికుల దగ్గర చిన్న సమస్యని పెద్ద చేసి నెల రోజులు మనతో ఆడుకుంటే మనకు పోయింది 3,000 కోట్లు. 3,000 కోట్లు అండి.
ఈ హెచ్ఆర్ఏ మొత్తం 7 కోట్లు నెలకి, సంవత్సరానికి 80,000 కోట్లు. అంటే ఆదాని గంగవరం పోర్టు రూపంలో డబ్బులు పెట్టేసి నెల రోజుల్లో పోయిన డబ్బులు 40 ఏళ్ల పాటు హెచ్ఆర్ఏ ఇచ్చిన 40 ఏళ్ళు ఎవరు సర్వీస్ ఉండదు. అంటే ఒక సింగిల్ డేస్లో మొత్తం కొన్ని సంవత్సరాలు సరిపడా డబ్బులు పట్టుకెళ్ళిపోయారు. మరి మీరు ప్రశ్నించకపోతే అప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని నమ్ముకుని, ఇప్పుడు chandrababu naidu నమ్ముకుని మన ఇంట్లో కూర్చుంటే ఒకటి ఒకటి సౌరం అయిపోతే స్టీల్ ప్లాంట్ ఉండే పరిస్థితి లేదు. చాలా మంది చెప్తా ఉన్నారు, ఈ రోడ్లో మన ఫ్రెండ్ చెప్తా ఉన్నాడు, ఆ జంక్షన్లో ఎదురుకెళ్ళాక ఓ షావుకారు గారు చెప్పాడు నాకు, ఏదో స్థలం కొందాం అనుకున్నాం, మా అబ్బాయి అమెరికాలో సెటిల్ అయ్యారు, ఇద్దరు కొందాం అనుకున్నాం, ఎంత చెప్పారు సార్ అన్నాను. అంటే 1,30,000 గజం అట. ఎక్కడ ఆ సర్కిల్ పాయింట్ చివరికి 1,30,000 గజం అంటే నా జగ్గారావు చెప్పాడు, ఎకరం 10 కోట్లు, 10 కోట్లు 50 కోట్లు దాటింది. ఒక ఎకరం 50 కోట్లు ఈ ఏరియాలో. లోపల పోతే 30 కావచ్చు, ఇంకో పోతే 20 కావచ్చు. ఈ అభివృద్ధి ఎందుకు వచ్చింది? స్టీల్ ప్లాంట్ కోసం వచ్చింది. స్టీల్ ప్లాంట్ ఉంటే అన్నీ ఉంటాయి. మనం కూడా అనుకుంటాం, నాకు ఇల్లు నాకు 2 కోట్లు వస్తుంది, 3 కోట్లు వస్తుంది, చాలా మంది అనుకుంటాం. ఏంటి 2 కోట్లు 3 కోట్లు ఒక ఇల్లు, 250 గజాలు ఒక ఇల్లు, దాని 50,000 గజాలు లెక్కేస్తాడు, 1,10,00,000 అంటాడు, ఇల్లు కట్టాం కదంటాడు, 2 కోట్లు ఇల్లు అంటాడు. 2 కోట్లు ఇల్లు స్టీల్ ప్లాంట్లో రేట్ అవుతుంది, మళ్ళీ 50 లక్షలు అది. కాబట్టి డబ్బు అనేది నడుస్తూ ఉండాలి, వ్యవస్థ నడుస్తూ ఉండాలి, సిస్టమ్ నడుస్తూ ఉండాలి, అప్పుడు మటుకు నడుస్తుంది. కాబట్టి విశాఖ ఉక్కు తెలుగు హక్కు అంటూ పోరాట సాధించిన ఈ కర్మాగారాన్ని ఎంతో మంది మహానుభావుల పోరాటాలతో, త్యాగాలతో, నిర్వాసిత త్యాగాలతో, పోరాటాలతో, 30 బలిదానంతో వచ్చిన కర్మాగారాన్ని కాపాడుకోవడం కోసం CITU నిరంతరం కూడా దానిలో పనిచేస్తూ ఉంది. ఇందాక కృష్ణారావు మాట్లాడారు, పెద్ద ఆయన, 80 సంవత్సరాల పైన. మన మాజీ అధ్యక్షులు కృష్ణారావు ఇక్కడే కూర్చున్నారు. ఆయన 5-6 ఏళ్ళు రిటైర్ అయ్యి మన ప్రతి ఉద్యమంలో ఉంటాడు. గేట్ల దగ్గరకు వచ్చి దేవుళ్ళు నడిచే పరిస్థితి లేదు. నా పాస్ చేయండి లోపల పోవాలి, పాస్ చేయండి లోపల పోవాలి, అవసరం లేదు. గేట్ పాస్ కోసం మేనేజ్మెంట్ ఆబ్లిగేట్ చేసినప్పుడు నువ్వేం పోరాడతావు మేనేజ్మెంట్ మీద? సీఎం మీద నువ్వేం పోరాడతావు? ఎన్ రామారావు రోజు టెంట్కి వచ్చి కూర్చున్నాడు, ఎప్పుడు గేట్ దగ్గర వచ్చి బతికినాడు కూడా ఉన్నాను. ఉద్యోగులు ఉంటే లోపల పోరాటం చేస్తాం, ఉద్యోగులు అయితే బయట పోరాటం చేస్తాం. ఇది CITU విధానం. కాబట్టి ఈ కంపెనీ కర్మాగారం కొట్లాడుతూ వచ్చింది, దీన్ని కొట్లాడి నిలబెట్టారు గతంలో. ఇప్పుడు కూడా మనం కొట్లాడి నిలబెట్టుకోవాల బాధ్యత మన మీద ఉంది. జనాన్ని రోడ్ల మీద తీసుకొచ్చినప్పుడే పరిష్కారం అవుతుందని చెప్పేసి ఈ రోజు 4 సెంటర్లో జరిగే మీటింగ్లు కూడా మీరు ఫోన్లు చేయండి, ఇంకా అన్ని సెంటర్లు పాల్గొనమని తెలియపోతే చెప్పండి. వచ్చే ఆదివారం కొన్ని వేల మందితో CITU ఆధ్వర్యంలో ఈ గాజువాక కాన్స్టిట్యున్సీ మొత్తాన్ని పాదయాత్ర 4000 మందితో పాదయాత్ర చేయాలని నిర్ణయం చేశాం. 4000 మందిని కుటుంబ సభ్యులందరూ కూడా మొబిలైజ్ చేయబోతా ఉన్నాం. చాలా సంతోషం, కొద్దిమంది మన యువ నాయకులు ఫ్యామిలీతో వచ్చారు. ఈ సంఖ్య పెరగాలి భవిష్యత్తులో. స్టీల్ ప్లాంట్ సీఎండికి అడ్డం వెళ్తే నీకు నాకు ఛార్జ్ షీట్ అవ్వచ్చు, మహిళలు ఏమిస్తారన్నాడు. బిహెచ్పీలు అదే చేశారు CITU వాళ్ళు. ఎలాంటి వాడు తరిమి కొట్టడానికి ముందు మహిళలను పెడితే పారిపోయారు వాళ్ళు. ఎక్కడికి వెళ్తారు? నీ మీద నా మీద యాక్షన్ తీసుకోవచ్చు, మహిళ మీద ఏం యాక్షన్ తీసుకుంటాడు? అందుకే ఉద్యోగం లేదు కదా.
కాబట్టి మన కుటుంబ సభ్యులు అందరినీ కూడా తీసుకురావాలి. నీ భార్య నువ్వు తీసుకుని బండి మీద కారు మీద బయలుదేరి రోడ్డు మీద ఎక్కడ ఆపేసి కూర్చున్నావు అడ్డంగా. రాస్తారోకు కానీ పోలీసు అరెస్టులు లేవు. మన 400 మంది ఉన్నా కానీ అరెస్టులు చేశారు. మొన్న వేల మంది వస్తే ఏం చేస్తారండి? సో పోరాట పందాలు మార్చుకోవాలి. భవిష్యత్తులో ఖచ్చితంగా మనం ఎంతో మంది ప్రాణ త్యాగాలు చేస్తే వచ్చిన కంపెనీ, మీరంతా భూములు ఇస్తే వచ్చిన కంపెనీ, దీన్ని నిలబెట్టుకోవడం కోసం రాబోయే కాలంలో సిఐటితో పాటు మీరు పొద్దు కలపాలని ఈ రోజు ఈ శిబిరంలో ఉన్న వాళ్ళందరూ కూడా రేపు ఆదివారం నాడు మరలా మీకు తెలియజేస్తాం. ఎక్కడ వెన్ని అన్నది కూడా మీ ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ పెడతాం. ఇప్పుడు రేపు సండే కూడా మీకు అవకాశం ఉంది. మనకు మహిళలు అంటే అంత కూర్చొని నడవలు అందరూ నడుస్తారు. జెంట్స్ మటుకు ఇక్కడున్న జెంట్స్ మటుకు ఆదివారం డ్యూటీలు అడ్జస్ట్ చేసి వచ్చే ఆదివారం ఒక్కొక్కరు ఇంకొకరు అదనంగా అట్లీస్ట్ కబుర్లు ఎవరు చెప్పలేకపోయాం కదా, ఇప్పుడు కబుర్లు చెప్పి వచ్చే ఆదివారం ఖాళీ చేసుకోమని ఇద్దరు రోడ్డు మీదకి వస్తే నేను చెప్పిన సిచ్యువేషన్ ఓ నెల రోజుల్లో మనం క్రియేట్ చేసి ఖచ్చితంగా ఆ విధంగా స్టీల్ ప్లాంట్ని కూడా ఎవరు టచ్ చేసే దమ్ము ఉండదు. ఇది డైనమైట్ పేలితే మటుకు చాలా మంది భస్మాసురం అయిపోతారు రాజకీయ నాయకులు. ప్రజలను కాపాడే కంపెనీ కాబట్టి ఆ విధంగా ఈ ఉద్యమం ద్వారా కాపాడుకుందామని చెప్పి తెలియజేస్తూ ఈ ధర్నాని 1 గంట వరకు కొనసాగుతుంది. దయచేసి అప్పటి వరకు అందరూ సహకరించి నడిపించాలని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటాను. Thank you.